కార్తీక్ని మాట్లాడుతున్నా.
చెప్పు కార్తీక్.
ఆ తమ్మిళ్ళ ఫోటో తీసేస్తే మంచిగా ఉంటుందా అన్న? ఎందుకన్నా వేసినావు తమ్మిళ్ళ ఫోటో?
తమ్ముళ్ళ ఫోటో
వేసినావా అన్న?
వేసిన.
తీసా అన్న, ఎందుకు నా ఫోటో ఎందుకు వేస్తావు?
ఎందుకు వేయద్దు? ఎందుకు వేయద్దు తమ్మా?
ఎందుకు వేస్తావు అన్న?
టాపిక్ నీది కూడా ఉంది కాబట్టి వేసినాం.
వేయొద్దు, నాదెందుకు వేస్తావు? నీకు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే వేస్తావా అట్లా?
నేనే నిన్ను ఎప్పుడు ఇంటర్వ్యూ అడిగినా?
అన్న అడిగిన రోజులు మర్చిపోకని ఇంటర్వ్యూలో ఇవ్వకపోతే ఏమైనా వేస్తే కదా వేస్తావా అన్న?
ఇంటర్వ్యూ పక్కన ఇంటర్వ్యూ నేను ఎప్పుడన్నా నీ ఈ మధ్య నీకు ఈ వన్ ఇయర్ సిక్స్ మంత్స్లో ఫోన్ చేసి ఇంటర్వ్యూ అడిగానా నేను?
ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నా అన్నావు కాబట్టి నేను మంచిగా రెస్పెక్ట్తో చెప్తున్నా అన్న, ప్లీజ్ కొంచెం తీసే అన్న. ఓకేనా అన్న? వేసుకో, వేరేటోళ్ళు వేసుకో అన్న కావాలంటే. ఓకేనా అన్న?
ఇప్పుడు అర్జున్ నేను ఎప్పుడన్నా ఇంటర్వ్యూ అడిగానా? అర్జున్ కూడా ఫోటో కూడా వేసిన కదా
అడిగినో అడిగినో అన్న, ఇప్పుడు కాదన్న, ఒక ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కింద అడిగినావు అన్న. ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే వేసినట్టు నాకు అందరు ఫోన్లు చేస్తారు, అరే నువ్వు ఇంటర్వ్యూ చేయలేవు కాబట్టి నువ్వు కావాల్సిన వేసి ఉండొచ్చురా నిన్న అని చెప్పి నాకు ఫోన్లు చేస్తారు
నాకు. కార్తిక్ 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 నేను టాపిక్ అందరి మాట్లాడినా నీది మాట్లాడినా. టాపిక్ లేకుండా తమ్ములేని వేస్తే నువ్వు అనుకోవచ్చు.
అన్న. ఇప్పుడు నాకు
నీ ఇంటర్వ్యూ నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వడం ఇవ్వకపోవడం నీ పర్సనల్, అది నాకేం అవసరం అది.
సరే అన్న తీసే అన్న, నాది వేయకన్నా ప్లీజ్.
నీ టాపిక్ ఉంది కాబట్టి పెట్టినా కార్తిక్.
వద్దా అన్న, తీసే. ఎందుకు వేస్తావు అన్న?
ఎందుకు
నాకు నాకు నచ్చలేదు అన్న, నువ్వు తీసేయి. నా పర్మిషన్ లేనిది నువ్వు నా తమ్మిలు ఎట్లా వాడతావు అని చెప్పి నా ఫోటో ఎట్లా వాడతావు?
ఎవరు ఇవి బంద్ చేయండి ఫస్ట్, పర్మిషన్లు గిర్మిషన్లు బంద్ చేయండి, అర్థమైందా?
అయితే
టాపిక్ ఉంది, టాపిక్ ఉంది కాబట్టి పెట్టినా.
టాపిక్ ఉంటే తీసే అవసరం లేదు నువ్వు అన్న. కావాల్సుకొని స్ప్రెడ్ చేసి కావాల్సుకొని నువ్వు ఏమైనా చేస్తా అది తప్పన్నా. ఫస్ట్ చూడాలి ఎవరిని ఏం చేస్తున్నాం అనేది కూడా కొంచెం చూడాలన్నా నువ్వు.
ఏం చే ఏం చేసిర్రు కార్తిక్?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అన్న? మరి ఎందుకు మా పేర్లు లేవు, మాది ఏం లేదు, మా టాపిక్ లేదు, మీడియాలో ఒక్కసారి కూడా అన్న.
మీ టాపిక్ లేదా అందులో? అందులో మీ టాపిక్ లేదా?
అసలు అన్న మా టాపికే కాదు, అసలు మీడియాలో మా ఫోటోలు వస్తున్నాయి ఏమన్నా? నువ్వు ఎందుకన్నా మాకు మీడియాలోకి ఇస్తావు? మా అంతానం ఉంటే కావాల్సుకొని డైరెక్ట్ చెప్పు మా గురించి కావాలంటే.
ఏమని?
అసలు నువ్వు ఫోటోలు ఎందుకు పెడుతున్నావు? అసలు నువ్వు మా తమ్ముళ్ళు ఎందుకు వాడుతున్నావు?
నీ
మా ఇప్పుడు సోషల్ మీడియాలో సత్యనారాయణ సార్ ఉన్నారు కదా, సార్ మా ఫోటోలు వేసిండా, మా గురించి చెప్పిండా, మా మా స్టోరీలు పెట్టిండా, ఏమన్నా చేసిండా, మా గురించి ఇంకేం చెప్పలేదు, మేము ఏం చేస్తలేమని చెప్పి తెలుస్తుంది కదా. మేము అన్నీ డిలీట్ చేస్తాం కదా ఎప్పుడో.
ఎవరు?
ఇప్పుడు మేము డిలీట్ చేసేసాం కదా చాలా రోజుల కిందనే. ఇప్పుడు నువ్వెందుకు వేస్తున్నావు అని చెప్పి నా బాధ అన్న. కొంచెం తీసే అన్న.
కంపల్సరీ వచ్చింది వేసినాము, వేస్తాం కంపల్సరీ.
ఎందుకు వేస్తావు అన్న? కొంచెం తీసే అన్న,
కంపల్సరీ ప్రమోషన్స్ చేసిర్రు, అందులో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నీది కూడా వేసిన.
తీసే అంటున్నా నేను ఇప్పుడు.
నేను తీసేయను కార్తీక్.
ఎందుకన్నా
ఎందుకు తీసేయాలి కార్తీక్? చేసేటప్పుడు తెలియదా కార్తీక్?
తీసే అన్న, అయిపోయిన రోజులే ఇప్పుడు గుర్తు చేయకు జనాలకి అంటున్నా నేను. తీసేసే.
జనాలకు గుర్తు చేసేది ఏం లేదు, ఆల్రెడీ మీ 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 బయోడేటా వెళ్ళిపోయినాయి, ఎందుకు తొందర పడుతున్నారు?
నేను పోతే పోనీ అన్న, ఇగో మాకు జైలుకి ఎట్లయినా సరే మేము తప్పు చేస్తుంటే మేము చెప్పుకుంటాము.
తమ్ముడు మేము మీడియా ఒకటి, నేను యూట్యూబర్ కాదు ఒకటి తమ్మా, మాది న్యూస్ ఛానల్, ప్రతి ఒక్కటి మేము వేస్తాం.
మేము కోర్టు ఉంది మాకు, మాకు మాకు కోర్టు ఉంది, మాకు న్యాయం అంటే ఏందో మాకు తెలుసు. మేము ప్రతి ఒక్క అన్న మీ న్యూస్ ఛానల్ అని చెప్పి అప్పుడు టీవీలో ఏం రాదు, మీ న్యూస్ ఛానల్ అని చెప్పడానికి నీదేమి షో టీవీలో రాదు, విన్నావా? ఏదో యూట్యూబ్ అనేది యూట్యూబ్ ఛానల్ నీది, టీవీలో ఏం రాదు.
టీవీలో వచ్చినాయి న్యూస్ ఛానల్లా? ఏదే
న్యూస్ న్యూస్ అని చెప్పుకొని డప్పు కొట్టుకోకు. నీకు ఇంటర్వ్యూ కూడా అన్న వస్తానా అన్నా అన్న మాకు తెలుసా నువ్వు దేని గురించి చేస్తావు అని, టీవీలో ఏం రాదా నువ్వు డప్పు కొట్టకు, విన్నావా అన్న?
ఎవరు? టీ నీ నువ్వు ఫస్ట్ నాలెడ్జ్ నేర్చుకో కార్తిక్,
డప్పులో డప్పు కొట్టకు. నేను చిన్నపిల్లనా అన్నా, నువ్వు రాకముందుకు నేను యూట్యూబ్లోకి వచ్చినా అన్న.
ఓకేనా? న్యూ న్యూస్ ఛా న్యూస్ ఛానల్ లేకుండా, హలో బ్రదర్, న్యూస్ ఛానల్ లేకుండా లోగో మెయింటైన్ చేయనియరు, లైసెన్స్ లేకుండా ఐడి కార్డ్ వేసుకొనియరు తెలుసా?
నేను చెప్ చెప్పన్నా సరే సరే అన్న, ఇగో ఒక గంట తర్వాత నీకు నేను ఫోన్ చేసి మాట్లాడతా, ఓకేనా? అప్పుడు రికార్డింగ్ చేసుకొని పెట్టుకో సరేనా?
రైట్ రైట్ రైట్
పెట్టుకుంటావా? నీ నీ పనే అదిగా, నీకు టీఆర్పీ రాదు, నీకు వ్యూస్ పోవు, మంది మీద ఏడ్చి వ్యూస్ సంపాదించవా? అట్లనే సంపాదించి ఇప్పుడు నేను మాట్లాడతాను నీకు.
ఓకే, తెలుస్తుందిలే, ఎవడెవరిని ముంచుతుండో తెలుస్తుందిలే.
ఓరన్నా అన్నా, ఇండిపెండెంట్ ఆర్టిస్ట్, నా పేరు కార్తీక్, డీజే కార్తీక్. మీరు తంబేలు వాడుకొని మీరు మీరు తంబేలు వాడుకొని సబ్స్క్రైబర్స్ని వ్యూస్ పెంచుకున్న మనుషులు మీరు.
అయితే అయితే ఏంది ఇప్పుడు మీ
మాకు చెప్తురేమన్నా మీరు ఇప్పుడు. సరే అన్న, గంట తర్వాత నీతో మాట్లాడతా సరేనా?
నేనేం చెప్పలే కదా.
నువ్వు తంబేలు వేసినావు కదా, నా ఫోటో వేసినావు కదా, సరే మాట్లాడతా.
నీ టాపిక్ కూడా ఉందనిలా చూడు.
అరే ఎందుకు మాట్లాడుతావు భయ్ నువ్వు? ఎవరు అసలు నా గురించి మాట్లాడనీకి?
నువ్వెవరు నన్ను అడగడానికి?
నువ్వు ఎవరు మళ్ళీ? నువ్వు ఎవరు భయ్ నా గురించి మాట్లాడనీకి అసలు? నువ్వు ఎవరు అసలు?
కంపల్సరీ నీ గురించే కదా, అందరి గురించి మాట్లాడతాం.
నువ్వు మాట్లాడే అవసరమే లేదు, నీకు అవకాశం లేదు నా గురించి మాట్లాడనీకి. నువ్వు నీకు అవకాశం అవకాశం కావాలా డీజే కార్తీక్ గురించి మాట్లాడాలంటే?
నీకు అవకాశం కూడా కావాలా నీ గురించి మాట్లాడాలంటే?
అవకాశం కావాలా యూట్యూబ్ ఛానల్?
ఎవరికి ఎవరికి డీజే కార్తిక్? ఎవరికి నువ్వు డీజే కార్తిక్?
ఎవ్వరికైనా ఎవ్వని ఎవడైతే అనుకుంటారో చూస్తారా తమిళ ఎవరైతే వాడినో వాళ్ళందరికీ,
వాళ్ళకి చెప్పుకోపో, వాళ్ళకి చెప్పుకోపో, నాకు చెప్పకు నీ సోది.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఎవడైతే నా తమిళ వాడతారో మీడియాలో వాడతారో అందరికీ.
ఎవడు నీ తమ్లేళ్ళు వాళ్ళే, నీ టాపిక్ ఉంది కాబట్టి అందరితో పాటు నీదేసిరు, ఓకేనా?
అరే గో ఒకరికి దమ్ముంది అంటే డైరెక్ట్ ముఖం మీద ముఖం మీద మా అన్నా నేను దమ్కి దమ్కి అనే మాట అసలు నా నోట్లకెళ్ళి దమ్కి ఇయ్యదు.
ఏదో నీ ముఖం పెట్టుకుంటే వ్యూవర్షిప్ వచ్చినప్పుడు బిల్డప్ ఇస్తున్నావు. నేను దమ్కి అనలే, ఏదో నీ నీ ఫోటోనే వాడుకుంటే ఏదో వ్యూవర్షిప్ వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటున్నా.
దమ్కి ఇచ్చే అవకాశం కూడా నాకు లేదు, గుర్తుపెట్టుకో. నేను దమ్కి ఇచ్చే అవకాశం నాకే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నా ఫోటో వేయడం నీ తప్పు కదన్నా.
ఎందుకు తప్పు? ఎవడు చెప్పిండు నీకు తప్పని?
అసలు నువ్వు ఏ పర్మిషన్ తీసుకున్నావు? ఏ పర్మిషన్ తీసుకున్నావు నువ్వు?
ఎవడు నాకు ఎవరి పర్మిషన్ తీసుకోవడానికి ఉండదు కార్తీక్
మా చుట్టాలా, మా అన్నవా, మా తమ్మునివా, మా చుట్టాలవా నువ్వు ఏమన్నా వేయనీకి
తమ్ముడు, మాకు పర్మిషన్లు తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఓకేనా?
అన్నా? ఎందుకు
వాస్తవాలని వాస్తవాలాగే చూపిస్తాం.
అన్నా నువ్వు మంచిగా చేస్తావులే, అందరినీ బొంగులు. సరే అన్న నేను మాట్లాడతాను వేడే.
మంచిది.